విశాఖ మధురవాడ కొమ్మాది జంక్షన్ వద్ద వసంత విహార్ అపార్ట్మెంట్ ఓనర్స్ అసోసియేషన్ వారు మొన్న కోల్కతా మెడికల్ కాలేజీలో సామూహిక అత్యాచారానికి హత్యకు గురైన డాక్టర్ అభయకు తగు న్యాయం జరగాలని అపార్ట్మెంట్ వాస్తవ్యులు కాగడాలతో ర్యాలీ నిర్వహించారు.
డాక్టర్ రఘురామ్. ఈరోజు అందరూ ఆ, వసంత్ విహార్ తరపు నుంచి ఇలా అందరూ ఒక చోటకు వచ్చారు. ఇది కేవలం ర్యాలీ అని నేను అనుకోవట్లేదు. సమాజంగా మనం అందరం ఒకటే అని ఉనికిని చాటుకోవడానికి అందరూ అంటే ఆ, ఉనికిని చాటుకోవడానికి అందరూ దగ్గరికి వచ్చారు. మేము నేను చాలా నైట్ డ్యూటీ, నేను పర్సనల్గా నైట్ డ్యూటీలు చాలా చేశాను. నేను చేసిన నా బిగ్గెస్ట్ నైట్ డ్యూటీ అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా చేశాను నేను. మేము చాలా కష్టపడతాము, కానీ తనకి ఆ- అసలు మేము ఎవరూ అనుకోలేదు ఇలాంటి మేము అంటే డాక్టర్ల మీద అటాకులు జరుగుతాయి, అవి జరుగుతాయి, మేము కోవిడ్లో ఇంత చేసినా ఇంత మాకు ఇలా రావటం ఏంటి, మేము ఎన్నో సంవత్సరాలు మా యూత్ను కూడా ఎంతో సాక్రిఫైస్ చేసి ఎన్నో ఎగ్జామ్లు చదువుతాం, ఎన్నో నైట్ డ్యూటీలు అని చేస్తాం, ఎన్నో డ్యూటీలు అని చేస్తాము. ఏ రోజు అది కావాలి ఇది కావాలి అని మేము రోడ్ల మీద పడింది నాకు తెలిసి నాకు గుర్తున్నంత వరకు అయితే ఎక్కడా లేదు. కానీ ఈరోజు అసలు రోడ్డు మీద తనకి ఇలా జరుగుతుందని మేము ఇలా ఊహించలేదు. అటాకులు అవుతాయి కానీ మరీ వర్క్ చేసే ప్లేస్లోనే ఇలా రేప్ చేయగలుగుతారా అని మేము కూడా ఊహించలేకపోతున్నాం. యాజ్ అ డాక్టర్ నాకు కూడా చాలా బాధగా అనిపించింది. మేము కోవిడ్లో చాలా చేసాం అసలు, ఆ, చా- ఎన్నో డ్యూటీలు, ఆ పీపీఈ కిట్లో మేము ఎన్ని ఎన్ని రోజులు పనిచేసి ఎన్ని కష్టాలు పడి చేయలేకపోయినా, ఒంట్లో శక్తి లేకపోయినా మళ్ళీ నుంచుని చేసి మళ్ళీ వచ్చి బెంచ్ల మీద పడిపోయిన రోజులు మాకు ఎన్నో గుర్తున్నాయి. ఎన్నో మంది ప్రాణాలు ఇచ్చేశారు కూడా. వాళ్ళకి ఏం అవసరం అండి, వాళ్ళ ఇంట్లో వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా కూర్చొని అందరిలాగే లాక్డౌన్లో పడి ఉండొచ్చు. నేను డాక్టర్ని కాదు, నేను ట్రీట్ చేయనంటే వాళ్ళకి రెండు నిమిషాలు పని కాదు. కానీ వాళ్ళు అన్నిటికీ తెగించి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీని వదులుకుని లేదు నేను ఈరోజు వేరే వాళ్ళ కోసం వెళ్ళాలి అని చెప్పి వాళ్ళ కష్టమైన పీపీఈ కిట్లు ఒక్కొక్కటి మూడు నాలుగు లేయర్లు ఉంటాయి. అలాంటి వాటిలో నేను పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు అదే కిట్లో ఉంటే ఒకసారి కిట్ తీసేస్తే మళ్ళీ వాషిన్ అయ్యి వాషౌట్ అయ్యి అన్నీ మళ్ళీ వచ్చి మళ్ళీ కిట్ వేసుకుని చిన్నది వచ్చిన వాష్రూమ్కి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో మేము పనిచేసాం. డీహైడ్రేషన్లో, వేడిలో, నిద్ర లేక, తిండి లేక, they were not normal days, ఆ విషయం మాకు తెలుసు. కానీ ఈరోజు అలాంటి డాక్టర్లకే మీడియాలో కూడా చాలా చూసాం, ఫస్ట్ ఫస్ట్ లైన్ వర్కర్స్ అని చాలా రెస్పెక్ట్ ఇచ్చారు. కానీ అదే రెస్పెక్ట్ మరి ఈరోజు ఇలాంటి ఒక రేపుకి దారి తీసిందంటే అసలు నిజంగా నమ్మలేకపోతున్నాం. ఆవిడ అలా తను అలా చూసి యాజ్ అ డాక్టర్ నాకు చాలా బాధగా అనిపించాలన్న బాధ్యత కన్నా కోపం ఎక్కువ అనిపించింది. ఎందుకంటే ఆ కష్టం మాకు మాత్రమే తెలుసు. కానీ ఈరోజు అందరూ ఇక్కడ నుంచే వసంత్ విహార్ కాకుండా అందరూ హాస్పిటల్స్ నుండి కానీ కాలేజెస్ నుండి కానీ వస్తున్న సపోర్ట్ చూస్తుంటే నిజంగా ఇప్పుడు కూడా వీళ్ళతో పాటు నడుస్తుంటే నాకైతే చాలా గర్వంగా ఉంది. రేపు పొద్దున్న నాకేమన్నైనా వీళ్ళు నాతో ఉంటారు అని, రేపు పొద్దున్న వీళ్ళకేమన్నైనా నేను వాళ్ళతో ఉంటానన్న నమ్మకం నేను వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. Thank you.
Flat owners association నుంచి మాట్లాడుతున్నాను. సో ఇంతకు ముందు కూడా మేము హైదరాబాద్ లో ఒక అమ్మాయికి ఇలాగే అత్యాచారం జరిగినప్పుడు కూడా పోరాటం చేశాము. అదృష్టవశాత్తు ఆ దుర్మార్గుల్ని శిక్షించారు. మళ్ళా ఇలాంటిది రిపీట్ కాదు అనుకున్నాం, కానీ మళ్ళా ఈ రోజు మళ్ళా కలకత్తాలో ఇలాంటి దుర్ఘటన జరిగినందుకు మేమందరం చాలా చింతిస్తున్నాం. ఈ రోజు ఆడపిల్ల బయట తిరగాలంటే ముందు ఆడపిల్లకి జాగ్రత్త చెప్పడం కాదండి, మగపిల్లలకి ఎలా బిహేవ్ చేయాలి అన్నది ప్రతి తల్లిదండ్రి నేర్పించాలి. పన్నెండు సంవత్సరాలు అయింది నిర్భయ కేసు అయ్యి, చట్టాలు సవరించామన్నారు, శిక్షలు కఠినం చేశామన్నారు, కానీ దుర్మార్గులు మాత్రం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే వెళ్ళిపోతున్నారు. దర్జాగా మేము చేశామని చెప్పి మరి కాలర్ ఎగరేసుకుంటూ తిరుగుతున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధిస్తారు? నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దాన్ని కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారిని, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఒకటే కోరుకుంటున్నాను. దయచేసి పవర్ మీ చేతిలో ఉంది గనక, మీరు ప్రధానమంత్రి గారితో మాట్లాడే వెసులుబాటు మీకు ఉంది గనక దయచేసి మీరందరూ కూడా మా తరఫున మాట్లాడి కలకత్తాలో ఆ అమ్మాయికి జరిగినటువంటి దుర్ఘటన మరెక్కడా కూడా రిపీట్ కాకుండా చట్టాలని కఠినతరం చేసి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీసేలాగా చట్టాలు సవరించాలి, ఆడపిల్లలకి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు రిపీట్ కాకుండా ఉండేలాగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, రాజకీయ బలంతోనో డబ్బు బలంతోనో ఆడవాళ్లే కదా అనేసి అబలలుగా చేసి వాళ్ళని ఏవైనా చేయొచ్చు అనుకునే వాళ్ళకి గట్టి గుణపాఠం చెప్పాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మేము మా వసంత విహార్ తరఫున మా పూర్తి మెజారిటీ ఆ అమ్మాయికి ఇస్తూ ఆ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఆ ఎవరైతే చేశారో అది ఎవరున్నా కూడా అందులో వాళ్ళని కఠినంగా శిక్షించి ఉరి తీయాలి. అలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీసినప్పుడే పిల్లలకి ధైర్యం వస్తది. ఆడపిల్లలు ఎంత చక్కగా చదువుకుని డాక్టర్ అయిందంటే అమ్మాయి ఎంత కష్టపడితే డాక్టర్ అవుతుందండి. అలాంటి అమ్మాయిని అంత దారుణంగా చంపారు అమ్మాయిని. ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. దయచేసి సాక్ష్యాలని తారుమారు చేయడానికి కూడా ఎంతో ప్రయత్నించారు. ఇలాంటివన్నీ కూడా రాజకీయ పరంగా అడ్డంకులు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొని చట్టాలను సవరించాలని, మన దేశ ఖ్యాతిని మరింత బాగా పెంచాలని ఈ డెబ్బై ఎనిమిది
We want justice అన్నాడు.
We want, we want, We want.
సంవత్సరాల ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో మనం ఏది సాధించామంటే జీడిపిలో మనం గ్రోత్ పెరిగింది, అభివృద్ధిలో ఎంతో ముందుకెళ్తున్నాం అని చెప్పుకుంటున్నాం. అదే విధంగా మన ఇంటి ఆడపిల్ల బయటికి వెళ్తే ఎంతో సేఫ్ గా ఇంటికి వస్తుందని గుండెల మీద ధైర్యంగా చేసుకొని ప్రతి తల్లిదండ్రి చెప్పే రోజు రావాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నేను R V Ramyasri, government medical college Srikakulam third year చదువుతున్నాను, ఎంబీబీఎస్. సో మనం అందరం మేమందరం ఇక్కడ ఎందుకు వచ్చాము అంటే yeah, Vasant Vihar group of association నుంచి నేను, మా ఇల్లు ఇక్కడ. సో మేము కాలేజ్లో ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ స్ట్రైక్ చేసాము ఆల్రెడీ. అండ్ నా వంతు నేను ఇక్కడ చేస్తున్నాను. మేము వసంత్ విహార్ అందరం మేము చేస్తున్నాము. నాకు సారీ నాకు అనిపించింది చేయాలి అని. అండ్ ఇది మన అందరి రెస్పాన్సిబిలిటీ చేయాలని. ఒక అమ్మాయికి, ఒక వర్కింగ్ డాక్టర్కి తన వర్క్ ప్లేస్ లోనే సురక్షణ లేకపోతే ఇంకా బయట ఎక్కడిది అని మా క్వశ్చన్ అండి. అంటే గవర్నమెంట్ అనేది సెక్యూరిటీ ఇవ్వాలండి ఒక ఆడపిల్లకి. Basically seventy eight of independence మనం ఇక్కడికి వచ్చింది. గాంధీ గారు కూడా చెప్పారు మనకి, ఎప్పుడైతే ఒక ఆడపిల్ల సురక్షంగా ఇంటికి వస్తుందో అర్ధరాత్రి, అప్పుడే మనకు అసలైన ఇండిపెండెన్స్ వచ్చింది అని. సో ఈ రోజు దాకా మనకి ఎటువంటి ఇండిపెండెన్స్ లేదండి నా ప్రకారం, ఇంకా మా వాళ్ళ ప్రకారం అయితే. అండ్ నేను చెప్పాల్సింది ఏమనుకుంటున్నాను అంటే, గవర్నమెంట్ అనేది న్యాయం చేయాలి ఆ అమ్మాయికి. ఆ అమ్మాయికనే కాదు, ఇప్పటికి చాలా రేప్ కేసెస్ వచ్చాయండి ఇండియాలో. రోజుకి కాదు, నెలకి కాదు, చాలా అంటే చాలా వచ్చినాయి. అందరూ అబ్బాయిని కవర్ చేయడానికి చూస్తున్నారు కానీ అమ్మాయి చనిపోయిందని వదిలేస్తున్నారు, అంతకు మించి ఏం చేయట్లేదు. సో మేమేం రిక్వెస్ట్ చేస్తున్నామంటే చట్టాలు మార్చాలి, కఠినంగా శిక్షించాలి, యా శిక్షించాలి, అమలు చేయాలి. ఎవరైతే ఇలాంటివి మళ్ళీ చెయ్యాలనుకున్నారో వాళ్ళకి అలాంటి శిక్ష పడాలి అని తెలియాలి గవర్నమెంట్, అలా చెప్పాలి మనకి. సో యా చట్టాలకి చుట్టాలు అవ్వకూడదండి. ఇంకొకటి, రేపు ఎవరైతే ఇలా చెయ్యాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి మాకు ఇలా జరుగుద్ది రేపు ఫ్యూచర్ లో, ఇలాంటి పొజిషన్ లోకి వస్తాం మేము, ఇలాంటి శిక్ష ఉంటది మాకని వాళ్ళు భయపడాలి. అండ్ ఈ రోజు మా పోరాటం అయితే ఇది. దయచేసి జస్టిస్ కోరుకుంటున్నాం మేము.